యాకోబు పత్రికలో ఆసక్తితో ఏలియా ప్రార్థన చేశాడంట. ఆసక్తితో అను, శక్తితో కాదు, దేవుని శక్తి ఉంది, ఆ శక్తితో కాదంట. ఆ శక్తి మీద భయంకరంగా ఆసక్తి పెట్టుకున్నాడంట. ఆసక్తితో ప్రార్థన చేస్తే మూడున్నర సంవత్సరాలు వర్షము కురవలేదు అన్నాడు. మరలా అదే తిరిగి ఆసక్తితో ప్రార్థన చేస్తే మూడున్నర సంవత్సరాల మరలా వర్షం. చాలా సింపుల్ మనకి, ఏలియా మన వంటి స్వభావం గలవాడని చెప్పటం. కానీ ఆయనలాగా ఆసక్తితో ప్రార్థన చేయడం మాత్రం కష్టం. అలా చేసినప్పుడు మాత్రమే అలా చేసినప్పుడు మాత్రమే ఏ కార్యమైనా సఫలపరచబడుతుంది. హల్లెలూయా.
హల్లెలూయా.
ఏలియా ఆసక్తితో ప్రార్థన చేస్తున్నప్పుడు మేఘమేమీ రాలే. మేఘం కనపడుతున్నప్పుడు ఏ సూచన కూడా కనపడలే, ఏడు ఏడోసారి తప్ప. కానీ ఆసక్తితో చేసే ప్రార్థన ఆగలేదు. మనము ఒకసారి చేసి, రెండుసార్లు చేసి, మూడు సార్లు చేసి, నాలుగు సార్లు చేసి, ఐదు సార్లు చేసి ఆగిపోతాం. మన మన దగ్గర ఉన్న ఆశ అంతే. ఏలియా ప్రార్థన అటువంటిది కాదు. ఏడు మార్లు వరకు ప్రార్థన చేస్తాం ఆసక్తితో. అప్పుడు కనిపించిందంట అవి కూడా, అది కూడా చెయ్యంత మేఘం. మనకి దేవుడు చాలా విషయాలు చెప్తూ ఉంటాడు, మనం కనిపెడతాము, కనపడదు, వదిలేస్తాం. మరలా అడుగుదామని అడుగుతాం, మామూలుగా మామూలుగా అడుగుతాం, ఆసక్తితో అడగడు. ఉపవాసముతో ఉన్నాడు, ఆసక్తితో ఉన్నాడు, ఇరవై నాలుగు గంటలు అదే ప్రార్థన చేస్తున్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
ట్వంటీ ఫోర్ అవర్స్ అదే ప్రార్థన చేస్తున్నాడు ఆయన, వేరే ప్రార్థన చేయట్లే. మనం ప పట్టుమని పది నిమిషాలు ప్రార్థన చేస్తాము, వదిలేస్తాం, మర్చిపోతాం. మన ఆసక్తి అది.
ఏడు మార్లు వరకు కూడా తన ఈ ఈ ఈ తల ఈ రెండు కాళ్ళు మధ్యన వచ్చిందని ఉంది బైబిల్లో. ప్రార్థన చేస్తున్నప్పుడు అంట అతను అతని తల ఈ మోకాళ్ళ మధ్యలో దింపేవాడు అంట ఇట్లా. అంటే భూమికి ఆంచుకుంటే, భూమికి రాంచుకు మనం ఇక్కడ మోకరిస్తే అక్కడ అక్కడ పెడతాం తల, అది కాదు, రెండు కాళ్ళ మధ్యలోకి వచ్చేదంట ఆయన తల. అంత ఆసక్తితో చేసేవాడు. అప్పుడు దేవుని హస్తమే దించేలా చేయగలిగాడు. నా కుడి హస్తం నేను ఆదుకొనును, నా దక్షిణ హస్తం నేను ఆదుకొనును, నా హస్తం నేను బలపరచును అని చెప్తుంది కదా వాక్యం. ఆ హస్తం ఎప్పుడూ రెడీగానే ఉంటుందంట ఆపత్కాలంలో నిన్ను ఆదుకోవటానికి, ఆపత్కాలంలో నీకు ఆశ్రయపురముగా ఉండటానికి, ఆపత్కాలం నీ అవసరాలు అక్కర్లు తీర్చివేయడానికి. కానీ నీ ఆసక్తి యొక్క తీవ్రత బట్టి ఆ హస్తం దిగొస్తుందంట. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆసక్తి యొక్క తీవ్రతను బట్టి నీ హస్తము దిగొస్తుంది.
ఇది వస్తుంది.
మనం చాలా ఈజీ, మూడు సంవత్సరాలు వర్షం రాకూడదని ఆపాడు లేదు, ఎంత ఆసక్తిగా ముందు ప్రార్థన చేసి ఆ మాట పలికాడు అది గమనించాలి. హల్లెలూయా.
హల్లెలూయా.
మరలా ఆగిపోయిన తర్వాత ఎంత ఆసక్తితో ప్రార్థన చేస్తే ఆ వర్షం దిగొచ్చిందో అది గమనించాలి. హల్లెలూయా.
హల్లెలూయా.
ఏలియా నీలా నాలా మన వంటి స్వభావం గలవాడే, మనిషి స్వభావం గలవాడే, దేవదూతల స్వభావం గలవాడు కాదు, ఒప్పుకుంటాను. కానీ నీలాగా నాలాగా లిమిటెడ్ ఆసక్తితో ప్రార్థన చేసే వ్యక్తి మాత్రం కాదు. హల్లెలూయా.
హల్లెలూయా.
నీలాగా నాలాగా అతను ప్రార్థన చేశాడంటే మేఘమైనా దిగి రావాలి, అగ్ని అయినా దిగి రావాలి, దూతైనా దిగి రావాలి, పరలోకం నుంచి అప్పమైనా దిగి రావాలి, నీళ్ళ బుడ్డి అయినా దిగి రావాలి.
హల్లెలూయా.
అంతకు మించి ఇంకా వైరాగ్యంతో ప్రార్థన చేశాడంటే దేవుడే దిగొచ్చి నేను నిన్ను కలుసుకోబోతాను, ఏకాంతంగా ఉండి ప్లేస్కి వెళ్ళమని చెప్పాలి. హల్లెలూయా.
హల్లెలూయా.
అంటే ప్రార్థన యొక్క తీవ్రత చూడండి, ఆసక్తి చూడండి. మనం ప్రార్థన చేస్తే ఏ కదా చేశాను కానండి ఏం కనపడలేదండి, చేశాను కానండి ఏమి సూచన ఏం దొరకలేదండి, చేశాను కానండి మసక మసకగా ఉందండి, చేశాను కానీ ఏదో ఏదో చెప్పాను కదా పాస్టర్ గారు, ఈయన అన్నాడా ఏదో రాత్రి చెప్పాను కదా అన్నాడు. నీ ముఖం చెప్పాను అన్నా నేను.
హల్లెలూయా.
హల్లెలూయా.
కానీ ఆయన ప్రార్థన చేస్తే అక్కడ రికమెండేషన్ మొదలవుతుంది. ఇప్పుడు ఏలియా దగ్గరికి ఎవరు అప్పములు కాల్చుకుని బయలుదేరతారు? నేను నేను రెడీ. దేవదూతలు క్యూ. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
దేవదూతలు క్యూ అంటే దేవదూతలు కూడా పోటీ ఇస్తాడన్నమాట ఆయన ప్రార్థనకి. హల్లెలూయా.
హల్లెలూయా.
ఏ ఆయన భయంకరమైన భీకరమైన కార్యాలు చేసే దేవుడు తన సన్నిధితో దిగి వచ్చినప్పుడు అందరూ భయపడతారేమో కానీ ఇతను మాత్రం ప్రార్థనా శక్తితోటి ఆ వాకిలి దగ్గరికి వచ్చి, చిత్తం ప్రభువా, ఏలియా నేను రోషం కలిగి ఉన్నానంటాడు. రాళ్ళు భయపడుతున్నాయి, రప్పలు భయపడుతున్నాయి, అన్నీ భయపడుతున్నాయి. ఈయన మాత్రం భీకరత్వంతో ఉన్నాడు. పాపం లేనోడికి భయం ఎక్కడ? పాపం లేనోడికి భయం ఎక్కడుంది? పాపం లేనోడు ప్రార్థన ఆలకించనని ఎక్కడ చెప్పాడు? నా చెయ్యి ఏమైనా కురచయిందా అని చెప్పాడు. ఎక్కడ పాపాత్ముల మధ్యన కురచయింది, పరిశుద్ధుల మధ్య నా చెయ్యి. కాబట్టి ఏలియా ప్రార్థన మనం నేర్చుకోవాలి. కర్మేలు పర్వతం మీద ఎగతాళి ప్రార్థన చేస్తాడు ఈయన. ఏ ప్రార్థన?
ఎగత
ఎగతాళి ప్రార్థన ఉంటుంది. మనం ఎగతాళి ప్రార్థన ఎప్పుడైనా చేస్తామేంటి? ఏ నీ దేవుడు ఏమైనా పడుకున్నాడేమో పైన లేపండ్రా, ఇదేంటిది? నీ దేవుడు ఏమైనా నిద్రపోతున్నాడేమో లేపండ్రా. కానీ ఏలియా ప్రార్థన, ఏలియా ప్రార్థన ఎందుకంత ఎగతాళి, ఎందుకంత ఏంటంత భరోసా ఏంటి? నీ ప్రార్థనలో వినడు, నా ప్రార్థన దేవుడు విని ఉన్నాడని ఆసక్తి ఆయనకుంది, నమ్మకత్వం ఆయనకుంది, విశ్వాసం ఆయనకుంది.
హల్లెలూయా.
అంతే, చిన్న ప్రార్థన చేశాడు అంతే. అగ్ని దిగి వచ్చడం, బలిపీఠం మీద ఉన్న పశువుని నీళ్లను కందసంతో సహా, కందకంలో నీళ్లతో సహా దహించి వేయడం జరిగింది. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
మనకిప్పుడు ఆ శత్రువు శత్రువు యొక్క బలహీనత, శత్రువు యొక్క ప్రా శత్రువు యొక్క అపజయముని ఎగతాళి చేయగలిగే ప్రార్థన శక్తి మనకి ఎప్పుడుంది? శత్రువు చూసి మనం పారిపోతూ ఉంటాం, శత్రువుని చూసి భయపడిపోతాం, శత్రువు చూసి మనకు సిగ్గు చేస్తూ ఉంటుంది, శత్రువు చూసి మనకు చింత చేస్తూ ఉంటుంది దేవుడు. కానీ ఏలియాకు మాత్రం లేదు.
శత్రువు నా చేతిలో చిక్కబడ్డాడనే నమ్మకత్వం ఉంది ఆయన. శత్రువు నా చేతిలో చిక్కుకున్నాడు. శత్రువు ఈరోజు నా చేతిలో చావబోతున్నాడని ఉంది దీనికి. శత్రువు నా చేతిలో
చావు
శత్రువు నా ఈరోజు నా చేతిలో హతమార్చబోతున్నాడు కాబట్టి గేలి చేస్తున్నాడు.
చావు.
అరే అప్పుడు గొలియాతు గేలి చేయడం చూసాం మనం. ఏ ఎక్కడున్నారా నాతో పోటీ పడేవాడని. ఇక్కడ ఈయన ఈయన పోటీతత్వం చెప్పట్లేదు, నా దేవునితో పోటీ పడేవాడు ఎవడైనా ఉన్నాడా రండి అన్నాడు. అది ప్రార్థన. అసలు మీ దేవుడు నిద్రపోతున్నాడేమో, మా ఆకాశం మధ్యన ఉండేమో, లేకపోతే సగం దారిలో చాగిపోయాడేమో అన్నాడంటే, నా దేవుడే ఎంతటోడు, నీ దేవుడు ఎంతటోడు అని దేవుడికి సవాలు విసురుతున్నాడు ఈయన, మనుషులకి కాదు. ఇది ఇంకా ఎక్కువ స్థాయి. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా,
ఈ విశ్వాసం మనకు వచ్చేయాలి.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా,
ఆశ్రయపురాల విషయంలో అదే నాకు. ఏ ఈ భూమి ఆకాశం తల్లకిందులైపోయినా ఈ విశ్వంలో ఎవడైనా వచ్చి ఆశ్రయపురం పేరుపాలెం బీచ్లో ఉన్న ఆశ్రయపురాన్ని అడ్డుకుని పడగొట్టి ఇక్కడ నన్ను లేకుండా చేసే దిక్కు ఎవరికైనా మొక్కు ఎవరికైనా ఉంటే బలం ఎవరికుంటే రమ్మన్నాను. హల్లెలూయా. ఎవరిని బట్టి తెలుసా? ఈ లోకంలో ఏని బట్టి కాదు, వాగ్దానము చేసిన వాడిని బట్టి.
హల్లెలూయా,
హల్లెలూయా.
హల్లెలూయా,
ఆయన యందు నమ్మకం ఉంచడం బట్టి, ఆయన మన దగ్గరకు వచ్చి చెప్పాడు కాబట్టి, చూపించాడు కాబట్టి, బయలుపరిచాడు కాబట్టి, వెల్లడి చేశాడు కాబట్టి. హల్లెలూయా.
హల్లెలూయా,
నీ మన జీవితంలో ఆ ప్రార్థనలో ఆ అనుభవం వచ్చినప్పుడు దేనికి భయపడవు. హల్లెలూయా.
హల్లెలూయా.
దేనికి తల వంచవు, ప్రభువుకు మాత్రమే శిరస్సు వంచుతావు. నీ వైపే చేతులెత్తా. నిన్నే మ్రొక్కుతాను, నీ వైపే చేతులెత్తుతాను, నిన్నే మ్రొక్కుతాను, నీ వైపే చేతులెత్తుతాను. నేనే స్థితిలో ఉన్నా నిన్నే స్తుతిస్తాను, నేనేమై ఉన్నా నీ కృపనే తలస్తాను, నిన్నే మ్రొక్కుతాను, నీ వైపే చేతులెత్తుతాను. హల్లెలూయా.
హల్లెలూయా.
సూర్యుడు కూడా ఆపేస్తాడు యెహోషువ ప్రార్థన శక్తి. కాబట్టి మన ఆసక్తిని బట్టి ఆత్మ సహాయము దొరుకుతుందని చెప్పడానికి మాటలు చెప్తున్నారు. నీ ఆసక్తి ఎంత ఉందో, అందుకనే విశ్వాస పరిణామము చొప్పున వాడికి తిరిగి వెళ్తుంది అన్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఎంత దాహముందో అని నీళ్ళు తాగలుగుతావు. ఎన్నో రోజులైందంట దుప్పి తాక. అందుకని ఆ దుప్పుని కొరకు ఎంత రిస్క్ చేస్తుందో, కొండల మించి చచ్చిపోతుందేమనిపిస్తుంది అనమాట. అంత హై హై పీక్ స్టేజ్లో ఉన్న కొండల మించి దూక్కుంటూ వస్తుందంట ఆ ఆ నీటి వాసన కోసం, నీరు కోసం. అలా దావీదు కూడా చేసి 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 ఇక పాట పాడేటప్పుడు అదిగో ఆ దుప్పు ఉంది కదా, ఆ దుప్పి నీటి వాగుల కొరకు ఎట్లా ఆశపడుతుందో, నా ప్రాణము నీ కొరకు అంత ఆశతో ఎదురు చూస్తుందయ్యా అన్నాడంట. అప్పుడు కొలతలేని ఆత్మనిచ్చి నీవు నా హృదయానుసారుడు అన్నాడు దేవుడు. నీ ఆసక్తి, నీ తీవ్రతను బట్టి, నీ విశ్వాసమును బట్టి, నీ అత్యాశను బట్టి నీ ప్రాణమును తృప్తిపరుస్తాడు ఆయన. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా. హల్లెలూయా.
ఈ తీవ్రత మన మోకాళ్ళ ప్రార్థనలు, మన చేతులు, మన ఉపవాసాలు, మన కన్నీరులు, మన పాటలు, మన విజ్ఞాపనల ద్వారా ఆయన దగ్గరికి వెళ్తారు. అప్పుడు ఆ మనవులు ఆయన అంగీకరిస్తారు. అందుకే నువ్వు ఇక్కడే ఉండు, ఆ బధీర వృక్షం కిందకి వెళ్ళి నేను మొదలు ఇంకా మొదలు పెడతా. నువ్వు వస్తే ఏదో ఇట్లాగే అల్లరి చేస్తూ ఉంటావు, ఇది ఏదో చేస్తూ ఉంటాను, డిస్టర్బెన్స్ స్పిరిట్, నువ్వు అక్కడే ఉండు అన్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
నేను వెళ్ళి మొదలెడతా. మొదలెడితే దేవదూతలు దిగి రావడం, ఎక్కడున్నవాడు చూస్తున్నాడు. హల్లెలూయా. ఆయన చూడలే. ఆయన చూడక ఎలా ఉన్నాడంటే, చేసి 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 ప్రార్థన చేసి చేసి సొమ్మసిల్లి పడిపోయి ఉంటే దూత వచ్చి తట్టి లేపుతుందంట. ఆ ప్రార్థన అత్యాసక్తితో ప్రార్థన అంటే, అంటే నువ్వు ప్రార్థన చేసి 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 ఇక బలం లేక పడిపోతావు, అది అత్యాసక్తితో ప్రార్థన అంటే.
కోటేశ్లో పడిపోయిందని
అలా ప్రార్థన చేసి మూర్ఛిల్లి పడిపోయినప్పుడు దేవుని ఆత్మ వచ్చి నిన్ను బలపరచటానికి ఎవరినైనా పంపించవచ్చు, లేకపోతే ఆయనైనా రావచ్చు. వచ్చింది ఇక ప్రార్థనకి జవాబు రావడం కాదు, వచ్చిన తర్వాత ఆ జవాబు యొక్క విజయాలు ఇక ఎలీషాల మీదకి వెళ్తూ ఉంటాయి.
హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా. హల్లెలూయా.
ఇక ఎవరెవరిని అభిషేకించాలో వాళ్ళ మీదకి వెళ్తూ ఉంటుంది. హల్లెలూయా.
హల్లెలూయా.
అంత ఆసక్తితో ప్రార్థన చేసేవాడు ఏలియా మామూలోడు కాదు.
కాదు.
కాబట్టి ఏలియా మీద ఉన్న ప్రార్థనాశక్తి అభిషేకం మనకు కావాలి. అది అత్యాసక్తితో కూడుకున్నటువంటి, ఏదో ఆశించి కాదు, దేవుని మీద ఉన్న వైరాగ్యం కొరకు, దేవుని ముఖము, దేవుని దర్శనము, దేవుని యొక్క పిలుపు, దేవుని యొక్క శక్తి, దేవుని యొక్క కృప, దేవుని యొక్క స్వరము, దేవుని యొక్క అనైనా నడిపింపు కొరకు ఎదురు చూసే అభిషేకం అది. అందుకని యెహోవాయ దేవుడా అంటే జనాలు కాదన్నారు, అగ్ని దించినప్పుడు యెహోవాయే దేవుడని ఎలుగెత్తి చెప్పారు. అది ఆసక్తితో ప్రార్థన.
హల్లెలూయా.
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 ఆ ఆసక్తితో ప్రార్థనలో అంతమొందించే అభిషేకం ఉంటుంది. అదే బయలు ప్రవక్తల్ని హతమారుస్తాడు. ఎవడు సహాయాన్ని తీసుకోడు, ఒక్కడే కత్తి పట్టి ఎనిమిది వందల యాభై మంది బయలు ప్రవక్తల్ని, యెజబెలు ప్రవక్తల్ని హతమారుస్తాడు. అంత శక్తి పొందుకున్నవాడు ఏలియా. ఇంకా అన్నం తినలేదు. అప్పుడు ఆహాబుతో చెప్తున్నాడు, నీ గుర్రమును వేసుకుని బయలుదేరు, ఇక్కడ వర్షము. గుర్రాలు వేసుకుని బయలుదేరుతున్నాడు వీడు పెద్ద పోటుగాలాగా. వీళ్ళందరినీ చంపేసి పనంతా ముగించేసి అప్పుడు పరిశుద్ధాత్మ బలముతో పరిగెడుతున్నాడు గుర్రాల కన్నాను. అందుకని గుర్రములను కన్నా రథముల కన్నా ఈయన పరుగు గొప్పది.
హల్లెలూయా.
హల్లెలూయా. ఇది ఏ పరుగు అంటే ఆత్మలో పరుగు. అందుకని పిలుపు కూడా అది. ఆ గుర్రాలు చాలా స్పీడ్గా వెళ్తున్నాయి. కందాకే రాణి దగ్గర పనిచేస్తున్నటువంటి మంత్రి మంత్రి వచ్చాడు. యెషయా గ్రంథం యాభై మూడు అధ్యాయ పత్రిక కొనుక్కుని వెళ్తున్నాడు. అప్పట్లోనే సౌత్ ఆఫ్రికా నుంచి వచ్చి ఆ రథాల కన్నా ఫిలిప్పు ఆత్మబలంతో పరిగెడుతున్నాడు. ఎందుకు తెలుసా? అప్పటికే నాలుగైదు రోజుల నుంచి ఉపవాసంలో ఉండి పరిశుద్ధాత్మతో తన ప్రజలందరూ తన సమరయ సంఘం అంతా నింపబడాలని అత్యాసక్తితో ప్రార్థన చేశాడు. ఆ ఆసక్తి చూసిన పరిశుద్ధాత్మ దేవుడు అక్కడొకడు ఉన్నాడురా, ఆ రథాల కన్నా నీ రథాలు గొప్పవే, ఆత్మలో పరిగెట్టమని ఫిలిప్పుకి రథములు పరిగెడుతున్న వాడి దగ్గరికి పరిగెట్టించాడు. ఈ పక్కన రథం పరిగెడుతుంది, ఈ పక్కన కాలి బొటనవేలు కింద ఆనకుండా గాల్లో ఆత్మలో ఎగురుతూ వాక్యం చెప్తున్నాడు. ఎవడు?
ఎక్కడ అనకుండా అప్పుడు వాడు రథాలను ఆపాడు ఆ ప్రసంగం విని. అప్పుడు వరకు ఈయన పాదాలు ఇంకా మోపలే. అప్పుడు ఆ ఆగినప్పుడు ఇతను కూడా ఆగాడు. ఆగినప్పుడు వాడు అడుగుతున్నాడు, నీళ్లు పక్కనే ఉన్నాయి అంటే అసలు ఎప్పుడు ఎన్నడూ దేవుని మాటే వినని వీడు, ఎప్పుడూ ఎన్నడూ యేసు ప్రభు అంటే తెలియని వీడు ఏం చేశాడు? వెంటనే నాకు కూడా బాప్తిజనం అప్పుడే ముగించుకొని వచ్చాడు. ఇక్కడ కొత్త బాప్తిజనాలకు మరలా ఆత్మలో పరుగు ఎవరిలో ఉందంటే ఏలియాలో ఉంది. ఫిలిప్పు పనోడు అనుకున్నారు అందరూ. ఏడు మంది ఏ పరిచర్య కోసం పిలువబడ్డాడు. వాళ్ళు ఆయనలోనికి కూడా వచ్చేసింది. ఇక్కడ నీలోనికి, నాలోనికి, మనలోనికి, లేదా పెద్దోళ్ళలోనికి, చిన్నల్లోనికి అని ఉండదు. అందరూ యాకోబు చెప్పినట్టు ఏలియా స్వభావం మని మనలాంటి స్వభావం గలవాడే, కానీ ప్రార్థనలో మనలాంటి స్వభావము కాదు. అనిదేలు పెట్టలాగా మనమంతా ఎప్పుడు గుడ్లు పెట్టము, పొదగ పొదగం, గుడ్లు పెట్టము, పొదగ పొదగం, పిల్లలు బయటికి రావు, అలాగే కూ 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 అంటూ ఉంటాం. అనేదండి ఆ గూటి మీద కిందకి రా, ఓ ఏదో చేస్తానే కూడా మన వాళ్ళు ఇంకా ఇంకా కొంచెం అడ్వాన్స్కి వెళ్ళి మాట్లాడాలంటే అది కోడు అట్లా ఊ ఊ అంటది కదా. ఇలా కూడా భాషలు భారీ అంటే భాషలు మాట్లాడదామంటారు తప్ప
Adare koi, are koi, koi.
ఏమి. కాబట్టి అత్యాసక్తిలాగా ఏలియాలాగా మనం ప్రార్థన చేద్దాం. ఎదురాడే ఎవడనైనా వేసేసే శక్తి దాంట్లో ఉంటుంది. హల్లెలూయా.
Are koi.
ఎదురాడుతున్నారంట పట్టుకుందామని, ఏలియాని వేసేద్దామని, ఆడనే వేసేయమన్నాడు దేవుడు. ఆ ముహూర్తం ఫిక్స్ చేయించాడు ఏలియా ద్వారా. హల్లెలూయా.
హల్లెలూయా.
కాబట్టి ఈ లోకములో ఏ ఆయుధము నీ ఎదుట వర్ధిల్లదన్నాడో అత్యాసక్తితో ప్రార్థన చేసినాడు. కాబట్టి మన ఆశ్రయపురాలకి ఏ ఆయుధము వర్ధిల్లదు. ఎందుకంటే ఆయన జగత్ పునాది వేయబడకముందు అన్నింటినీ ఇరిసి మూటకట్టి అర్మగిద్దోను లోయలో పడేశాడు. అక్కడ అమెన్గోగు లోయ ఉంది, అమెన్గోగు లోయలో కాలుతాడు అట్లని. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
మనకై ఉన్నది ఇక్కడ ఎర్ర సముద్రం పక్కన సముద్రం, సముద్రంలో పాతాళంలో పడేస్తాడు అంతే తప్ప మనం మాత్రం మునగం, సముద్రం మీద నడిచిపోతూ ఉంటాం. యెరికో గోడను కూల్చుకుంటూ పోతూ ఉంటాం, ఎర్ర సముద్రాన్ని చీల్చుకుంటూ పోతూ ఉంటాం తప్ప మనం మాత్రం ఎక్కడ మునగము. ఇది ప్రార్థనా శక్తి. హల్లెలూయా.
హల్లెలూయా.
అది దానికి ఉపవాసంకి అత్యాసక్తి తోడవ్వాలి. అత్యాసక్తితో ఎంత ఎంత అత్యున్నతమైన ఎంత ఆశ ఉంటుందో ఆ ఆశ అంతా ప్రాణం పోయేంతగా. చూడండి, ఆశపడతాం కదా మనం చాలా.
ఆశపడినప్పుడు ఎలా ఉంటుంది? అది కావాలనో ఇది కావాలనో ఆశపడతారు కదా, అన్నీ కావాలని ఆశపడతాం. కానీ పరిశుద్ధ ఆత్మలో ప్రార్థన ద్వారా అత్యాసక్తితో రగిలించబడాలని సంఘము ఆశపడదు. ఎవరో ఉన్నారు కొంతమంది, మోహన్ సి లాజరస్ గారు లాంటి వాళ్ళు, సంఘాలన్నీ కూడా అత్యాసక్తితో ప్రార్థన చేయాలని పెడుతున్నారు. అటువంటి భక్తులు కొంతమంది ఉన్నారు, వాళ్ళ కోసం నేను మాట్లాడట్లా. హల్లెలూయా.
హల్లెలూయా.
ప్రవీణ్ అయ్య గారు లాంటి వాళ్ళు ఉన్నారు, అత్యాసక్తితో ప్రార్థన చేసేవారు. అట్లాంటి వాళ్ళ కోసం మాట్లాడలేదు. సంఘాలు చాలామంది, సేవకులు చాలా మటుకి, మనం చాలా మటుకి అత్యాసక్తి ప్రార్థన లేదు. అట్లాంటి అత్యాసక్తి ఉంటే అంత్య దినముల ఉద్యమము ప్రపంచంలో అక్కడి నుంచి వస్తుంది, ఇక్కడి నుంచి కాదు, ఆశ్రయపురం నుంచి వెళ్తుంది.
ఆమేన్.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
అట్లాంటి ఏలియా ప్రార్థన మనం నేర్చుకుందాం, ప్రకటిద్దాం, బోధిద్దాం, ప్రాక్టీస్ చేద్దాం. మనం కూడా ఆ విధమైన శూరమైన కార్యాలు దేవుని కొరకు చేద్దాం. యెహోవాయే దేవుడు, యెహోవాయే దేవుడని ఈ భారతదేశం అంతా ఏసే దేవుడు, ఏసే దేవుడు అని చెప్పేలాగిన మన ప్రార్థనలు మొదలు పెడదాం. తండ్రి నీకు